Hello everyone, welcome back to our channel. This is Sandhya Nagendra. ఈ రోజు అయితే సరికొత్త వీడియోతో వచ్చేసాము. చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్న టెంపుల్ గురించి అయితే మీకు చూపించబోతున్నాను. అదే మన andhrapradesh లో ఉన్న nandyal జిల్లాలో బనగానపల్లి పట్టణానికి సమీపంలో ఉన్న యాగంటి క్షేత్రమే. ఇక్కడ ఒక ప్రత్యేకత, ఒకటి కాదు చాలా ప్రత్యేకతలు అయితే ఉన్నాయి ఇక్కడ. ఫస్ట్ ఒక ప్రత్యేకత గురించి అయితే చెప్తున్నాను. శివుడికి ఎదురుగా ఇక్కడ నంది ఉంటారు. ఆ విగ్రహానికి యాగంటి బసవన్న అని పేరు. ఈ బసవన్న ప్రతి 20 సంవత్సరాలకు ఒక అంగుళం పెరుగుతుందని అక్కడ శాఖ వారు ధృవీకరించారు. శ్రీ శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు కాలజ్ఞానంలో ఏమని వర్ణించారు అంటే, కలియుగం అంతమయ్యే నాటికి యాగంటి బసవన్న లేచి రంకె వేస్తుందని కాలజ్ఞానంలో వర్ణించారట. ఇక్కడ ఇంకొక శాపం కూడా ఉంది. శ్రీ అగస్త్య మహర్షి శాపం వల్ల ఈ గ్రామంలో కాకులు ఎక్కడా ఉండవని ప్రతీతి. మనం అక్కడ వెళ్ళినప్పుడు కూడా చూడొచ్చు, డైరెక్ట్గా కూడా ఒక్క కాకి కూడా ఉండదు అక్కడ. ఈ టెంపుల్ 15వ శతాబ్దంలో విజయనగర సామ్రాజ్య పాలకుల సంగమ వంశానికి చెందిన హరిహర బుక్కరాయల్చే నిర్మించబడింది. ఈ స్థల పురాణానికి చెందిన ఒక కథ. ఆలయ ప్రాంగణంలో ఉన్న ఒక గుహలో తపస్సు చేసిన శ్రీ అగస్త్య మహర్షి మునీశ్వరుడు ఇక్కడ వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని నిర్మించాలని తలపెట్టారు. కానీ ప్రతిష్ఠించదలిచిన విగ్రహం కాలి బొటన వేలు గోరు విరగడం వల్ల స్వామివారిని ప్రతిష్ఠించలేదు. సో ఆయన నిరాశకు లోనై మునీశ్వరులు శివుని కొరకు తపస్సు చేశారు. ఆ పరమేశ్వరుడు ప్రత్యక్షమై స్థలం కైలాసాన్ని పోలి ఉన్నందున శివుణ్ణి ప్రతిష్ఠించమని చెబుతాడు. అప్పుడు మునీంద్రుడు ఒకే శిలపై పార్వతీ సమేతుడై ఉమామహేశ్వరుడిగా భక్తులకు సందర్శనం ఇవ్వాలని శివుణ్ణి కోరుతాడు. ఇది ఒక కథ అయితే అక్కడ ఉంది. అండ్ మనం పైన ఒక గుహలాగా ఉంటుంది, అక్కడికి వెళ్తే వెంకటేశ్వరి స్వామిని కూడా మనము దర్శించుకోవచ్చు. ఎవరైనా యాగంటి ఇంకా చూడకపోతే ఖచ్చితంగా ఇక్కడ సందర్శించండి. ఇక్కడ ఖచ్చితంగా మనం అన్నీ ప్రత్యేకంగా చూడొచ్చు. కాకుల గురించి, కాకులు ఒక్క కాకి కూడా ఉండదు. అండ్ ఇంకా నంది కూడా చాలా పెరిగింది, అది కూడా మనం మన కళ్ళారా మనం చూడొచ్చు అక్కడ.
అక్కడ పైన ఉన్న వెంకటేశ్వర స్వామి కాలిగోరు విరగడంతో tirumalaలో ప్రతిష్ఠించారంట. లేకపోతే ఇక్కడే tirumalaగా మారేదట. అక్కడ స్వామివారైతే చెప్పారు దాని గురించి. అండ్ స్వామివారిని కూడా చూడొచ్చు మీరు. నేను అది కూడా ఒక క్లిప్ తీశాను. ఈ టెంపుల్లో చాలా మూవీస్లో అయితే చూపించారు. Pushpa2 మూవీలో అయితే స్టార్టింగ్లో రష్మిక మందన గారు ఆ టెంపుల్కి వెళ్తారు కదా, ఆ సీన్ ఇక్కడే జరిగింది, ఈ బ్రిడ్జ్ మీదనే జరిగింది. చాలా మూవీస్లో అయితే ఉన్నాయి ఇంకా. Thanks for watching. ఇలాంటి వీడియోస్ ఇంకా మీ దాకా రావాలి అంటే ప్లీజ్ do subscribe.